దేవుడే స్వయంగా పుట్టాడు అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. రాముడు నేను దేవుణ్ణని ఆయన ఇప్పుడు డిక్లేర్ చేసుకోలే. నువ్వు దేవుడవా అన్నారు పది మంది వచ్చి, నన్ను మనిషిగా ఉండనివ్వండి పర్వాలేదు చాలు నాకు అంతవరకును అన్నాడు ఆయన. అతను దేవుడా కాదా అనేటటువంటి ప్రశ్న ఒకటి, అతన్ని పూజించాలా వద్దా అనేది రెండు, ఫీల్డ్ ఎలా ప్రవర్తించాలి అనేది మూడు. సో మూడు అంశాలు దాంట్లో ఇన్వాల్వ్ అయినాయి కదా. అతను దేవుడు అనేటటువంటిది ఆయన చెప్పుకున్నాడా లేదా? బహుశా ఆయన ఆ మాట చెప్పుకున్నాడు. అతను ఉన్నంత వరకు అందరికీ వచ్చిన వాడికి లేదనకుండా అన్నం పెట్టేవాడు ఆయన. చక్కగా ఎవరికైనా ఏమైనా వచ్చి సమస్యలు వస్తే ఆయన విష్ణు సహస్రనామం చదువుకోండి అని చెప్పేవాడే. ఆయన ముస్లిమా? I think అలాగూ కాదనుకుంటా. పోనీ ఆయన హిందువా? అది కాదనుకుంటాను. ఆయన ఒక సాధు, మంచి వ్యక్తి. తానున్నంత వరకు మంచిగా నడిచాడు ఆయన. పది మందికి ఉపకారం చేసే ప్రయత్నం చేశాడు, పది మందిని మంచి మార్గంలో నడిపే ప్రయత్నం చేశాడు. అది ఆయన చేసినటువంటి కార్యం. అంతవరకు మనం ఆయన తీసుకుని ఆయన చెప్పిన మంచి పనులను మనం కూడా చేయగలిగితే that is the best thing. ఇక దీన్ని ఉపయోగించుకుంటూ రకరకాలుగా పాపులరైజ్ చేస్తూ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు చాలా చాలామంది తయారయ్యారు. ఇప్పుడు వాళ్ళ వల్ల వస్తుంది అసలు ఈ సమస్య అంతా. నిజానికి సాయిబాబా గారి వల్ల, ఆ షిరిడి బాబా వల్ల, ఆయన వల్ల ఇబ్బంది ఏం లేదు ఆయన. కానీ ఆయన పేరు చెప్పుకున్న తర్వాత ప్రవర్తించే వాళ్ళు సక్రమంగా లేకపోతే అది లేదు, వాళ్ళు తీవ్రతరంగా ప్రవర్తిస్తే అది మిగతా వాళ్ళల్లో ఒక రకమైనటువంటి అన్రెస్ట్ కలిగిస్తుంది.
సాయిబాబా గారి పట్ల విశేషమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగిన వాడు. ఆయన చేసిన విషయాల వెనక, ఆయన చూపించిన సంఘటనల వెనక మనుష్య జాతికంతటికీ దేశకాలాలతో సంబంధం లేకుండా గుర్తు పెట్టుకుని అన్వయం చేసుకుని వృద్ధిలోకి రావడానికి గురుముఖత తెలుసుకోవలసిన విషయాలు ఎన్నున్నాయి. వాటిని ఆ కోణంలో పరిశీలిస్తే మనందరం వృద్ధిలోకి రావడానికి ఆయన చెప్పిన ఒక్క మాట అయినా సరిపోతుంది. ఆ కోణంలో చదవండి అని చెప్పాను. బాబా గారు చెప్పిన ఒక విషయం వెనకాతల ఆయన చూపించిన ఒక అద్భుతమైన పరమ ప్రయోజనం ఏమిటుంది జీవితం వెనకాతల? శ్రద్ధ, సబూరి, ఆయన జీవితానికి సందేశాలు.
షిరిడి సాయిని శివుని అవతారం అని కొలిచే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు కూడా అంగీకరిస్తారా?
ఖచ్చితంగా భగవంతుని అవతారాలుగానే గురుస్వరూపాలు వస్తాయి.
అంటే తాజా వివాద నేపథ్యంలో అడుగుతున్న ప్రశ్న ఇది. మీరు కొలిచే దేవతల్లో, దేవుళ్ళలో సాయిబాబా కూడా ఉంటారా? అసలు సాయిబాబా మీద మీరు ప్రవచనాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయా?
మీరు అడిగిన ప్రశ్నకి ప్రత్యక్షమైనటువంటి జవాబు ఏమిటంటే, నేను నిద్ర లేచి బయటికి వచ్చి నమస్కారం చేసేటటువంటి మూర్తుల్లో అక్కడ సాయిబాబా గారు ఉన్నారో లేరో చూడండి.
ఇప్పుడు మీరు అడి అడిగిన తర్వాత నేను పెట్టలేదుగా. సాయిబాబా గారి మీద నేను ఎన్నో ప్రవచనాలు చేశాను.
ఆరాధనల గురించి రకరకాల వివాదాలు చెలరేగుతున్న ఈ సమయంలో మనం గుర్తించాల్సిన విషయం, హిందువులుగా హిందువులలో ఆరాధనా స్వేచ్ఛ బహుళం. వారు ఏ మహాయోగిని, ఏ అవధూతని, ఏ జ్ఞానిని అయినా సరే దేవుడుగా భావించి ఆరాధించుకునే స్వేచ్ఛ వారికి ఉంది. అది వైదిక ధర్మమే కల్పించింది. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ లేక నానాస్తి కించన అనే వాక్యం కానీ, ఏకం సత్ విప్రా బహుధా వదంతి, వారి వారి భావాలను బట్టి భగవంతుణ్ణి ఏ రకంగానైనా ఆరాధించుకునే స్వేచ్ఛ అందరికీ ఉంది. ఒకవేళ ఆరాధనలో ఏదైనా తేడా ఉంటే బాబు ఈ విధానం కాదు, ఈ విధానం కాదు అని చెప్పొచ్చు. కానీ అసలు ఫలానా వ్యక్తిని ఆరాధించడమే తప్పు అనడం వైదిక ధర్మానికే వ్యతిరేకమైన మాట. ఈ బహుళ స్వేచ్ఛ విధానాన్ని మనం గుర్తుపెట్టుకుని, మనలో జరుగుతున్న పొరపాటు ఏమిటంటే, రమణ మహర్షి, షిరిడీ సాయి, శంకరాచార్య స్వామి, జిడ్డు కృష్ణమూర్తి గారు, నిసర్గదత్త మహారాజ్, తాజుద్దీన్ బాబా, చాలామంది ఉన్నారు మహాయోగులు. వీళ్ళందరూ నిస్సందేహంగా భగవంతుడు, సాయినాథుడు దేవదేవుడు, అందులో సందేహమే లేదు, నిస్సందేహంగా. ఎందుకంటే బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి అని శాస్త్రము చెబుతుంది. బ్రహ్మజ్ఞాని అయిన వాడు బ్రహ్మయే, మళ్ళీ తేడా ఉండదు. అని భగవంతుడి గురించి తెలుసుంటే తెలుసుంటే భగవంతుడే ఇంకా.